మిస్ అవ్వద్దు మీరు అసలు, దేవుణ్ణి భోజనాలు రెండూ మిస్ అవ్వద్దు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఎన్టీ రామారావు గారు కూడా ఇక్కడ అప్పనపల్లిలో జరిగే అన్నదానం చూసే ఇన్స్పైర్ అయ్యి తిరుపతిలో స్టార్ట్ చేశారు అని చెప్పి ఒక విషయం కూడా తను చెప్పారు. అక్కడ నుంచి భోజనం అయిపోయిన తర్వాత మేము ఏం చేసామంటే పడవ ప్రయాణం పడవ ప్రయాణం చేద్దామని చెప్పి వాళ్ళకి తెలిసిన వాళ్ళే ఉన్నారు, మన కిరణ్కి తెలిసిన వాళ్ళే ఉన్నారు కదా అని చెప్పి పడవ ప్రయాణం మొదలుపెట్టాం. అవతల గట్టుకు తీసుకెళ్లారు మమ్మల్ని అతను పడవతను. అవతల గట్టుకు తీసుకెళ్ళిన తర్వాత ఈ పడవతను స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళి ఒక దూరంగా వెళ్ళి మళ్ళీ వచ్చాడు. ఎక్కడికి వెళ్ళారు అని అడిగితే వాళ్ళ కుక్క చనిపోయిందంట, పదిహేను రోజుల క్రితం చనిపోతే దానికి ట్రీట్మెంట్ అంతా చేసినా కూడా చనిపోయింది, దాన్ని అక్కడే పాతిపెట్టారు. మళ్ళీ వెళ్ళి చూసుకున్నాను, మా పిల్లలందరూ బాధపడుతున్నారండి ఆ కుక్కను గుర్తు తెచ్చుకోని అని చెప్పాడు. చాలా అనిపించింది అసలు, అంతంత ప్రేమలతో ఎలా ఉంటున్నారు ఈ గోదావరిలో అని చెప్పి. So sweet. And అక్కడి నుంచి మేము బయలుదేరి బౌద్ధారామాలు ఉన్నాయి ఆదూరులో, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటే బయలుదేరాము ఆదూరికి. బౌద్ధారామాలకు వెళ్ళేటప్పుడు దారిలోనే ఓంకార్ గారు విఆర్ఓ వాళ్ళ ఫ్రెండ్ అండ్ కొలీగ్ ఆయన కూడా మాతో పాటు వచ్చారు. అందరం చక్కగా కలిసి బయలుదేరాము బౌద్ధారామాలకి. చాలా బాగుంది బౌద్ధారామం. చాలా మందికి తెలియదు అసలు ఇక్కడ బౌద్ధారామాలు ఉన్నాయన్న సంగతి కూడా. మీరు ఎప్పుడన్నా అమలాపురం వైపు వెళ్తే మాత్రం దగ్గరలో ఉన్న బౌద్ధారామాల్లో ఆదూరులో ఉన్నాయి మాత్రం చూడకుండా మాత్రం వెళ్ళిపోవద్దు. అక్కడ మేము పుస్తకాలు తీసుకున్నాం హ్యాపీగా. వాళ్ళ గురువు గారు ఉంటే వాళ్ళతో ఫోటోలు కూడా చక్కగా దిగాము.